పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే.
మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం బృహస్పతే యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం బృహస్పతే యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే.
అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ బృహస్పతి సహిత లక్ష్మీనారాయణ దేవత సుప్రీతో వరదో భవిత్వా.
అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ బృహస్పతి సహిత లక్ష్మీనారాయణ దేవత సుప్రీతో వరదో భవిత్వా.
అక్షంతల నీళ్ళు చేతిలో వదిలేసేయండి. సర్వం శ్రీ బృహస్పతి లక్ష్మీనారాయణ దేవత చరణారవిందార్పణమస్తు. ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. అక్షంతల నీళ్ళు ప్లేట్లో వదిలేసేయండి. ఇప్పుడు అరిగాలు అమ్మ, అక్షంతలు పువ్వు చేతిలో పట్టుకోండి. నేను చెప్పినట్టు చెప్పి మిగతా దోషాలను నీళ్ళు తీసుకోవాలి కొన్ని. వదిలేసేయండి అక్కడ ప్లేట్లో వదిలేసేయండి. ఆ గ్లాస్ కింద పెట్టుకోండి అమ్మ, కలశం పూజ చేసిన గ్లాస్ కింద పెట్టుకోండి మీరు, అంటే ఆ ప్లేట్లో వదిలేస్తుంది. నాకు ఆకలి బాధ చాలా ఉన్నది, ఉచ్ఛిష్టమును దొరకలేదు అని పలికెను. వృషభము ఆ మాటలు విని తన దుఃఖమును కూడా ప్రకటించెను. నాకు గడ్డినీళ్లు లభించలేదు, గడ్డినీళ్లు దొరకకపోగా దెబ్బలు మాత్రము విశేషంగా లభించినవి. పూర్వజన్మమునందు బ్రాహ్మణునికేమీ ఇవ్వలేదు, ఆ దోషంచే ఇట్లా అనుభవించుచుంటిని. నీవు చేసిన దోషమిద్దరకు ప్రాప్తించినది అని వీరిద్దరూ సంభాషించుచుండగా కుమారుడైన జయంతుడు ఈ మాటలు విని ఆశ్చర్యమును పొందెను. ఆ పుత్రుడు తల్లిదండ్రుల ముక్తికై మిక్కిలి విచారమును పొంది వెంటనే అరణ్య మధ్యమునకు వెళ్ళి దూరమందున్న ఒక మున్యాశ్రమము చేరెను. అచ్చట ఆ మున్యాశ్రమమందు తత్వమును తెలిసినట్టి జ్ఞానులై నట్టి తపస్సు చే సిద్ధిగల మహర్షులను చూచి సాష్టాంగ నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తముడి ఆ బ్రాహ్మణోత్తముడిట్ల పలికెను. అప్పుడతడు తన తల్లిదండ్రుల వృత్తాంతమును వారికి తెలియజేశాడు. వారిలో ఒక వృద్ధ మహర్షి ఆ వృత్తాంతమును విని జ్ఞాన దృష్టిచే విచారించి వానితో తిరిగి ఈ విధంగా చెబుతున్నాడు. నీ తల్లి బహిష్ఠురాలై మిక్కిలి పొగరు చేత గృహమందుండు కుండలు మొదలగు వస్తువులను ముట్టుకొని భర్తతో సంభోగించెను. అట్టి దోషంచే నీ తల్లి కుక్క జన్మం పొందినది. అట్టి దోషం గల స్త్రీని పొందుట వల్ల నీ తండ్రియు వృషభ జన్మము కల వాడయ్యెను. వారిద్దరికి నీ దోషం నశించుటకై నేను ప్రాయశ్చిత్తము చేపెద వినుము. ఏ మాసమున శుక్లపక్షమందు ఏకాదశి గురువారం సంభవించునో ఆ దినమందు ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, గురువార ఏకాదశి అను వ్రతము చేయుము. ఆ వ్రత దేవతలు ఎవరనగా లక్ష్మీ సహితంగా నారాయణమూర్తి మరియు దేవతలకు ఆచార్యుడైన బృహస్పతి. సంతోషంతో ఇంటి యందు గాని, తులసివనం సమీపందు గాని, నదీ తీరమందు గాని పూజించవలెను. ఆ స్థలముల ఆ స్థలము యందు అనేక అనేక అలంకారములు గల వేదికను నిర్మించి గోమయంచే అలికి ముగ్గులు పెట్టవలెను. ఐదు రంగుల గల పిండిచే పదకొండు పద్మముల లిఖించి ఒక దీపము నుంచి పూజింపవలెను. ప్రారంభమున విఘ్నేశ్వర ఆ పూలకు పసుపు గంధం ఉంటే దగ్గర గంధం తీసుకుని లేకుంటే పసుపు కుంకుమ పెట్టండి.
ఉందా? గంధంలో ముంచండి పువ్వు, పసుపులో పసుపు పెట్టండి, దానికి కుంకుమ పెట్టండి, గంధ చేతిలో పెట్టండి. గంధాపాంతు సమగ్రం చాసు ఒక నాలుగైదు అక్షతలు పెట్టండి. అక్షదాపాంతు సంశయం చాసు ఒక పోక పెట్టుండి ఉందా? ఒక కాయిన్ పెట్టండి. దక్షిణాపాంతు బౌధేయం చాసు ఒక కాయిన్ తీయండి.
అదైతే తీసి కాయనట్టింది.
దక్షిణాపాంతు భో నీళ్ళలో ముంచండి. దక్షిణాపాంతు బౌధేయం చాసు తాంబూలాని పాంతు ఐశ్వర్యం అస్తు ఒకలేదా? సకలారాన్ని సంచితం అస్తు. నాకు ఇచ్చేదాన్ని చేతిలో పెట్టుంది.
ఇది పెట్టమంటారా అయ్యగారు? మరి ఇది పెట్టానా?
అమ్మా ఇప్పుడే ఇప్పుడే వద్దు, పెట్టండి, ఇప్పుడే పెట్టండి. ఉద్వాసన చెప్పినాక
సరే.
ఇగో
వస్తుంది.
ఐదు వందలు ఇవ్వాలి ఆంటీ నీకు.
ఉందా?
అద్దు అట్లనే పెట్టినాం, ఇద్దరం కలిసి పెట్టినాం. అయ్యగారు ఇద్దరు కలిసి దక్షిణ, ఇద్దరు కలిసి అన్ని
సాహిత్యం గట్లనే.
ఓకే, దీంట్లోనే పెట్టండి. చెప్పండి. బృహస్పతి సహిత
సాయంత్రం తెచ్చిన
బృహస్పతి సహిత
బృహస్పతి సహిత
లక్ష్మీనారాయణ
తేవాలా?
లక్ష్మీనారాయణ దేవత పూజ అర్థం బ్రాహ్మణ భోజన ప్రీత్యర్థం స్వయం పాక దాన సహిత దక్షిణ దాన సహిత వాయన దానం తుభ్యం అహం సంప్రదతే నమమ.
దేవత పూజ అర్థం బ్రాహ్మణ భోజన ప్రీత్యర్థం స్వయంపాక దాన సహిత దక్షిణ దాన సహిత వాయన దానం తుభ్యం అహం సంప్రదదే నమమ ప్రతిగృహ్యతాం. మీరు చెప్పకండి.
ప్రతిజ్ఞత.
ప్రతిగృహ్ణామి చేతిలో ఒక చెంచా నీళ్ళు పోయండి. అష్టార్ఘ్య సంపూర్ణార్చనమస్తు. అష్టార్ఘ్య సంపూర్ణార్చనమస్తు. అఖండ సౌభాగ్యవతి భవ. ఆయురారోగ్య సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు.
వీళ్ళందరూ పిలుస్తాను దగ్గర పట్టాలి.
దీర్ఘ సుమంగళీ భవ. ఆయురారోగ్య సిద్ధిరస్తు. గోత్రం గోత్రాది గంధం పెట్టండి. గంధాపాంతు సమ పసుపులో పెట్టండి. పసుపు గంధాపాంతు సమయం చేస్తూ అక్ష అక్షరం పెట్టండి. అక్షరాపాంతు ఐషమస్తు. పుష్పాని పాంతు సంశయం చేస్తూ దక్షిణాపాంతు బోధన ఒక కాయన పెట్టండి. తొందర పెట్టండి. రావద్దు పూజ
కాయినట్టుగా తీసుకోలేకుండా పీట మీదకి తీసుకో.
దక్షిణాపాంతు బోధ లేకుంటే ఇగో ఇది తీసుకోండి.
ఏ ఉన్నాయి, ఉన్నాయి,
ఇగో ఇగో ఉంది సవితమ్మ.
ఉన్నాయట.
ఇగో నా దగ్గర ఉన్న తీసుకో.
ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి.
నీళ్ళలో ముంచు. దక్షిణాపాంతు బోధయం చేస్తూ తాంబూలాన్ని పాంతు ఐశ్వర్యమస్తు. ఒక చెంచా నీళ్ళు పోయండి. మీరు పెట్టండి, అన్ని పెట్టండి, నీళ్ళు పోయండి.
నేనేం కట్టలేదు, ఏం పోసినా.
పర్లేదు పర్లేదు పర్లేదు. కుడి చేతి మీద పెట్టు, ఎడమ చేతి మీద పెట్టండి. చెప్పండి. కుడి చేతి మీద పెట్టండి, ఎడమ చేతి మీద పెట్టండి. చెప్పండి. బృహస్పతి సహిత
అది అది
బృహస్పతి సహిత
లక్ష్ లక్ష్మీనారాయణ వాయనం
పెట్టు. ఏమిస్తున్నావు అది?
ఇంట్లో ఉన్నాయి, ఇంట్లో.
వాయనం ఉన్నాయా?
పండ్లు ఇచ్చిన పండ్లు.
ఉన్నాయా? రైట్ రైట్. చెప్పండి. బృహస్పతి సహిత లక్ష్మీనారాయణ దేవత పూజ అర్థం బ్రాహ్మణ ప్రీత్యర్థం స్వయం పాక దాన సహిత వాయన దాన సహిత దక్షిణ దానం తుభ్యం అహం సంప్రదదే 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 నమః ప్రతిగృహ్యతాం.
బృహస్పతి సహిత లక్ష్మీనారాయణ దేవత పూజ అర్థం బ్రాహ్మణ ప్రీత్యర్థం స్వయంపాక దాన సహిత వాయన దాన సహిత దక్షిణ దానం తుభ్యం అహం సంప్రపదే సంప్రపదే సంప్రదదే నమః.
మీరు చెప్పకండి.
ప్రతిగృహ్యత.
ప్రతిగృహ్ణామి చెప్పండి. ఇటు వస్తే ఊకే పసుపు గంధం పెట్టండి. ఊకే ఇట్లా పెట్టండి.
ఇంకా దగ్గుతున్నావు.
గటుండొచ్చు చూడు, గంధం అటుండొచ్చు.
ఉయ్యాల ఎట్లా చేస్తున్నా
ఉంది కదా ఇక్కడ.
గంధం ఈయనే
పసుపు పెట్టుకోండి, దాన్ని పసుపు అర్థం కుంకుమ అర్థం చేతిలో పెట్టుకోండి. గంధాపాంతు సమంగళం చాస్తు నాలుగు లక్ష పెట్టుకోండి. అక్షదాపాంతు ఆయుష్యమస్తు పుష్పాని పాంతు సంశయం చాస్తు. ఒక కాయిన్ ఉందా చిల్లర కాయిన్? దక్షిణాపాంతు లేకుంటే ఇవి తీసుకోండి. ఏం కాదు, నీళ్ళ ముంచు. దక్షిణాపాంతు బౌధేయం చాస్తు తాంబూలాని పాంతు ఐశ్వర్యమస్తు సకలారాన్ని అన్ని పెట్టండి. నాకు ఏమేమి ఇస్తారో అన్ని పెట్టుకోండి. పెట్టండి. సాహిత్యం దక్షిణ అన్ని మీద పెట్టండి. దక్షిణాపాంతు బౌధేయం చాస్తు తాంబూలాని పాంతు ఐశ్వర్యమస్తు. చెప్పండి. బృహస్పతి సహిత లక్ష్మీనారాయణ దేవత పూజ అర్థం బ్రాహ్మణ ప్రీత్యర్థం స్వయం పాక దాన సహిత వాయనదాన సహిత దక్షిణ దానం తుభ్యం అహం సంప్రదదే నమమ ప్రతిగృహ్యతాం.
బృహస్పతి సహిత లక్ష్మీనారాయణ దేవత పూజ అర్థం బ్రాహ్మణ ప్రీత్యర్థం స్వయం పాక దాన సహిత వాయనదాన సహిత దక్షిణ దానం తుభ్యం అహం సంప్రతతే నమమ ప్రతిగృహ్యతాం.
ప్రతి మీరు చెప్పకండి. ప్రతిగృహ్ణామి. చేతిలో ఒక చెంచా నీళ్ళు పోయి అష్టార్ఘ్య సంపూర్ణార్చన.